ఇవాళ ఏంటంటే ఇవాళ ఆదివారం కదమ్మా, చికెన్ తెచ్చాడు పిల్లలకి. ఇది ఆదివారం మేము అందరూ తినొచ్చాను. ఇద్దరు తినరు తినరు. ఇది కొరమేలు, ఈ కాశీ వెళ్ళి వచ్చింది వదిలేసిందని చెప్పాక మీ పిన్ని కొరమేలు చేపించుకొచ్చాడు మొక్కలు. ఈ ఏరియా ఉంటాను, ఆ చికెన్ ఏరియా ఉంటానమ్మా. సో ఉప్పు కారం రాసేస్తాను అన్ని రాసేసి పొయ్యి మీద వేసేస్తాను, రెండు పొయ్యిల మీద వేసేస్తాను. దీంట్లో పసుపు, దీంట్లో పసుపు అన్నీ టక్ అయిపోవాలమ్మా నా పని వలన. దీంట్లో కారం, దీంట్లో కారం, సాల్టు, దీంట్లో సాల్టు అంతా మొత్తం వేసేసి కలిపేసేస్తాను. కలిపేసి ఇంట్లో ఉల్లిపాయ మగ్గినాక పొయ్యి మీద పెట్టేస్తాను. ఇంట్లో చక్కగా ఉప్పు కారం పట్టేస్తుంది. దీంట్లో వేస్తా చూడండి అమ్మ. చూసి ఇవాళ ఆదివారం కాదు, కొద్దిగా హడావిడిగానే ఉంటుంది. అందరూ సెలవు కాదు, పిల్లలు ఇంటికాడ ఉంటారు. ఇది కొరమేలమ్మ, నాటు కొరమేలు, చెరువులోది. బాగుంటుంది మొక్క, చక్కగా వండేసి చక్కగా ఎగిరేసి వేస్తే చాలా బాగుంటుంది కొరమేలు. వెలిగిస్తున్నాను, బండ చిచ్చుగా చేసి పొయ్యి వెలిగిస్తున్నాను అన్న. మంచి ఇవాళ ఆదివారం కదమ్మా, మంచి స్పీడ్లో ఉన్నారు పిల్లలందరూ ఇంటికాడ ఉంటారు. రెండు పొయ్యిలు వెలిగించేస్తున్నా, రెండు కూరలు వేసేస్తున్నా, ఎంబడితో ఎంబడితో అయిపోతుంది. అది ఎంబడితో పని అయిపోవాలి మన నాకు. ఇవాళ ఆదివారం పిల్లలు ఇంటికాడ ఉంటారు, నూనె పోతున్నా. చికెన్ కూడా బాగుంటుందమ్మా, బాగా ఘాటుగా ఉంటాను. చక్కగా కడుక్కుని పెట్టుకున్నా, దీంట్లో కూడా నూనె వేసేస్తా. అమ్మ పచ్చిమిరపకాయ అల్లం ఉల్లిపాయ పేస్ట్ ఉందా?
నూరాలి.
మిర్చిలు వేసే ఈ ఎల్లుల్లిపాయను అల్లం మిర్చిలు వేసి తెచ్చేసి ఇంతలో కాగిపోతుంది వేసేస్తాను.
నిన్న బాగా నిన్న.
అల్లం ఎల్లుల్లిపాయ మిర్చిలు మా కోళ్ళ వేయమంటున్నాను, ఇంతలో ఇవి కాగుతాయి, నూనె వేపేస్తానమ్మా. వేపేసి అల్లం ఎల్లుల్లిపాయ అన్నీ మొత్తం మిర్చీలు వేసేయమ్మా, పచ్చిమిరపకాయలు వేసి ఇంతలో చేస్తున్న ఉల్లిపాయ ముక్కలు కాగిపోయింది. ఆహా, ఉల్లిపాయ.
నిన్న గుడ్లు.
చక్కగా చూసారా అమ్మా? వేస్తాయి ఇక అల్లం వెల్లుల్లిపాయ మొత్తం పేస్టు ఘాటుగానే ఉండాలి. దీంట్లో కూడా వేసేస్తున్నా. ఇది కూడా మగ్గిపోయింది చక్క. చక్క మగ్గిపోయిందమ్మా. చికెన్ వేసేస్తున్నా. ఆహా, చికెన్ అప్పుడే ఎసరు పోయకూడదమ్మా. ఏంటంటే నీసు నీళ్ళన్నీ మగ్గిపోవాలి, అప్పుడే పోయిన. చూసారా ఎట్ట మగ్గుతుందో? ఆ నీసు నీళ్ళన్నీ మగ్గిపోవాలి, అప్పుడు వేస్తా. ఇది కూడా చక్కగా దీంట్లో కూడా వేసేస్తున్నానమ్మా. అది కూడా నీసు నీళ్ళు మగ్గిపోవాలి, మగ్గిపోతే కానీ అప్పుడు టేస్ట్ రాదు. ఇప్పుడే వేయకూడదు. మర్చిపోయా అల్లం పసుపు వేస్తాం మర్చిపోయానమ్మా. హడావిడిగా ఉంది కదా, ఆదివారం కదా, మర్చిపోయా అమ్మా. చూసారమ్మా, చక్కగా చక్కగా ఎగిపోయింది చూసారా? ఆహా ఆహా, ఎసరు పోసేస్తున్నా. ఓ పోయమాకండి అమ్మా, ఆ మాదిరికాను. చూసారమ్మా చక్కగా. అబ్బా అడుగంటిపోయింది అమ్మా.
ఆహా, చక్కగా ఉడికిపోతుందమ్మా. సన్న సెగ పెట్టేస్తే చక్కగా ఉడికిపోతుంది. అన్నీ మొత్తం వేసేసాను. ఒకటి వేయాల్సి ఏంటంటే మసాలా పొడి వేసేసి దీనికి. అమ్మా ఈ కాదు లోవర్లో తర్వాత వేద్దామని చక్కగా ఉడుకుతాయని అట్టి పెట్టా, తర్వాత వేద్దామని, అందుకని ఇప్పుడు వేస్తున్నా. అది చక్కగా ఉడుకుతుందా. నీటిలో కూడా కొద్దిగా పొడి మసాలా గిన్నెసేసి, ఆహా, అదే ఉడుకుతుంది. ఏం దీని అంక చూడవసరం, చక్కగా ఉడుకుతుంది. మసాలా కూడా వేసేస్తా. దీని అంక ఏం చూడవసరం లేక దీనికి కూర కరివేపాకు కూడా వేసేస్తున్నా,
కొత్తిమీర.
కొత్తిమీర. ఏ క్లాస్ ఉడుకుతుంది ఇక. దీని అంకేం చూడక్కర్లేదు. ఊసిన సెగరానికి చేసి చక్కగా మగ్గిపోతుంది. ఆహా, ఉప్పు ఉప్పు చూడాలి, ఉప్పు కొద్దిగా ఉప్పు పడుతుందమ్మా, అది సరిపోతుంది. ఒక తర్వాత వేసుకోవచ్చు, కష్టం అవ్వకూడదు. ముందు ఉప్పు చాలిపోతే తర్వాత వేసుకోవచ్చు. చక్కగా కొత్తిమీర వేసి చక్క చక్క మగ్గిపోతుంది కాసేపుకి, ఏం లేదు. మంట కూడా అన్నీ సరిపోయింది మంట. ఆహా, మంట కూడా సరిపోయింది. అది ఇక దీని దగ్గరకు వచ్చేసా.
ఉప్పు ఏం చాలా దీంట్లో తక్కువ పడింది. ఊరినే మగ్గిపోతుందమ్మా, కొరమేలు కాదు ఊరినే మగ్గిపోతుంది. సన్న సెగన అంతా సరిపోయింది. దీనిలో కూడా కొంచెం మసాలా మూత పెడితే ఇది దీని అంక చూడవసరం లేదు. కొత్తిమీర వేసేస్తా, దీని అంక చూడవసరం లేదు కదా, ఊరినే మగ్గిపోతుంది. సన్న సెగన అదే మగ్గిపోతుంది చక్కగా. మంచి ఘాటుగా ఉంది వాసన, మొత్తిగానే మసాలా వాసన చాలా బాగుంది. ఇంకా కాసేపు ఎగరనిద్దాం. అబ్బా మూతిగా గుమగుమలాడిపోతుంది. ఇది ఎట్టా ఉందో చూద్దాం. ఆహా చూసారమ్మా, ముక్కలో చితుకుపోతే అలాగా తిప్పండి అమ్మా. అది అట్లా తిప్పాలి. అది
అది పట్టుకోపోయా
నేను భోజనానికి వెళ్ళిపోతున్నానమ్మా.
కట్ అయిపోయా.
అమ్మా
ఏమన్నా?
వాసనకి వండలో పోతున్నా. ముందు అసలు చారు ఈ చికెను వాసన ముందు ముందు తినేద్దామని వచ్చేసేయండి అమ్మ పైకి. చక్కగా మంచి ఘాటుగా ఉంది. బా మంచి ఘాటుగా ఉంది. ఇది లివర్ మొక్క. నా పొడి పెద్దగా పనిచేయవని లివర్ మొక్క మెత్త మెత్తన చేసుకున్నా. తెంచుకోని చారు. అబ్బా నెంబర్ వన్గా ఉందా. వద్దకపోయిందమ్మా వాసన ఉండలేకే గమ్మ తినేస్తున్నాను అమ్మా. మీరు కూడా ఇట్లా వండుకుతున్నాను, వేడి వేడిగా తినండి. చక్క తలలో భారీ ఇవి జలుబు గిలుపు అంతా తగ్గిపోతుంది. ఏడు వేడి చెంచమని టమాటా వేసి కాల్చింది మా కోడలు. బా అవి బాగుంది. మాంసం మొక్క మెత్త మెత్త చేసుకున్నా, అది బాగుంది. చక్క ఘాటుగా ఉంది. ఈ తలలో బార్కం అంతా తగ్గిపోతుంది దెబ్బగా. ఇవాళ ఆదివారం కాదు, అన్ని వెరైటీగా ఉండే చేపలు, ఇటు మటన్ చికెను బాగా వెరైటీగా ఉండే.
ఆ?